మన రాజంపేటకు మోసం చేసిన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె నింపే వరకు మీరెవ్వరు కూడా విశ్రమించకూడదు ఎందుకంటే పింఛా డ్యాం దిగిపోయి రెండు సంవత్సరాలు అయింది ఇంతవరకు నత్త పనులు నడుస్తున్నాయి ఇలాగే కొనసాగితే ఇంకొక పది సంవత్సరాలు పట్టే పరిస్థితి ఉంది అట్లాగే అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయింది కనీసం నిర్వాసులకు ఇల్లు కట్టే పరిస్థితి లేదు రాజంపేట అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని ఇవ్వకుండా మోసం చేశారు అట్లాగే రాజంపేట పట్టణానికి మెడికల్ కాలేజీ ఇవ్వకుండా మోసం చేశారు ఇట్లా చెప్పుకుంటూ పోతే శాంత లిస్టు ఈ వైసీపీ ప్రభుత్వంలో రాజంపేట నియోజకవర్గానికి జరిగిన అన్యాయం అంతా ఇంత కాదు ఈ అన్యాయాన్ని మనం సరిదిద్దాలంటే మాన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మనం ముందుకు వస్తున్న కూటమి అభ్యర్థికి ఓటు వేసి తీరాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ నాకు రాష్ట్ర తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నన్ను నియమించిన నారా చంద్రబాబు నాయుడు గారికి మన యువ నాయకులు లోకేష్ గారికి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చమ్ నాయుడు గారికి అట్లాగే నా వెన్నంటి నిలిచిన నా మిత్రులకు పార్టీ కార్యకర్తలకు నాయకులకు ప్రజలకు ప్రతి ఒక్కరికి చేతులు జోడించి